ఇప్పుడైతే మనం ముందటి పార్ట్ కట్ చేసేసుకుందాం. ఇంతకుముందు వీడియోలో వెనకాల పార్ట్ చెప్పాను, ఇప్పుడైతే ముందు పార్ట్. వెనక పార్ట్ తీసుకున్న దాంట్లో ఇంకొంచెం మిగిలింది కదా క్లాత్, దీనిలోనే ముందు పార్ట్ తీసేసుకోవచ్చు మనం. అదేలాగో ఇప్పుడు చెప్తాను నేను. వెనకాల పార్ట్ చూస్తున్నారు కదా, ఇదే ఇలా క్రాస్లు వేసేసుకోవాలి. క్రాస్లు వేసేసుకొని చంక భాగం సేమ్ తీసేసుకోవాలి. తర్వాత కొంచెం లోతు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. భుజం సేమ్, పక్కలు పక్కలు ఖర్చు. ఇది వచ్చేసి ప్లేట్ అంటున్నా, సేపట్టి. సేపట్టికి వదిలేసేసుకొని కొలత అనేది పెట్టుకోవాలి. ఇక్కడ సేప్ పట్టి వస్తుంది కదా మనకి, సో అంత మందం ప్లేస్ వదిలేసేసి కొలత అనేది తీసుకోవాలి. ముందట ప్లేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ బ్లౌజ్కి. అవి కరెక్ట్గా వస్తేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అయింది, లేకపోతే సెట్ కాదు. మీరెంత నీట్గా కుట్టినా ముందట ప్లేట్లు అనేవి కరెక్ట్గా ఉంటేనే ఆ బ్లౌజ్కి లుకింగ్ అనేది ఉంటుంది, ఆ బ్లౌజు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇవి చూసారుగా ప్లేట్స్, ఇక్కడ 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 ఇటు ఇటు ఒకటి 4 వస్తాయి. ఇది చూసారు కదా, 2 ఇంచెస్ అంటే 2 వేళ్ళ వెడల్పుతో మాత్రం తీసుకుంటారు. ఇది 2 వేళ్ళ వెడల్పు అనేది అందరికీ ఒకేలా ఉంటుంది. ఈ ప్లేటు సైజ్ అనేది పెద్దగా చిన్నగానే ఏముండదు.
కాకపోతే ఈ ప్లేటు పొడవు అనేది అందరికీ సేమ్ ఉండదు. కొంతమంది ఎట్లా అంటే షేప్ అనేది ఇట్లా కొచ్చగా అంటారు చూసిర్రా, అట్లా రావడానికి ఈ ప్లేట్ ఈ 2000 సైజుతో తీసుకుందామని చెప్పినాం కదా, ఈ ప్లేట్ అనేది కొంచెం మీదికి ఇలా స్టిచ్ చేస్తే షేప్ అనేది వాళ్ళకు నచ్చినట్టు వస్తుంది. లేదు లేదు మాకు అట్లా రావద్దు, మాకు నార్మల్గానే ఉండాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం కొంచెం చిన్నగా పెట్టాలి అంతే. ఇది వచ్చేసి ముందట నెక్ పార్ట్ ఖర్చుతో సహా తీసేసుకోవాలి. ఇలా చూసారా, ఖర్చుతో సహా తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఖర్చుతో సహా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక ప్లేట్లు పెట్టేసుకుందాం మనం. ముందటి పార్ట్ ప్లేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ బ్లౌజ్కి. అవి పర్ఫెక్ట్గా వస్తేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ప్లేట్స్ ఇవి వచ్చేసి వాటి సైజ్ అన్ని బ్లౌజులకి ఇది వచ్చేసి సేమ్ ఉంటుంది. అంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఈ పొడవు అనేది మాత్రం ఎక్కువ పెట్టుకోవచ్చు. ఈ గ్యాప్ మాత్రం సేమ్ ఉంటుంది అందరికీ. ఇది వచ్చేసి బ్లౌజ్ సైజుని బట్టి ఇది ఉంటుంది. ఇది కూడా బ్లౌజ్ సైజు బట్టి ఉంటుంది. ఇది కూడా బ్లౌజ్ సైజు బట్టి ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి దీనిపైన ఆధారపడి ఉంటుంది. ఇది అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మాత్రం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఎవరికైనా. ముందటి పార్ట్ చూసారు కదా, ఇలా ఉంటుంది. నేను కొలతలు కూడా చూపించాను. ఇలా కొలతలు తీసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు. ఈ కొలతలు అనేవి మనం టేప్తో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బ్లౌజ్తో కూడా పెట్టుకోవచ్చు. మనం ఏదైతే బ్లౌజు కొలత తీసుకుంటున్నామో ఆ బ్లౌజ్ కొలతతో కూడా పెట్టుకోవచ్చు ఈ ప్లేట్స్ అనేవి. మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు.